బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. 6 నెలల్లో విచారణ పూర్తి చేయాలని దర్యాప్తు సంస్థ ఆదేశాలు జారీ చేసింది. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ పై ఏడాదిగా దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
లావణ్య, ఏదైతే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ఈడీ దర్యాప్తు సాగిస్తుంది. ఈ కేసులో ఇప్పటికే ఇటు కల్వకుంట్ల కవితతో పాటు అలాగే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ను కూడా విచారణ చేపట్టి వారి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసింది. ఈ కేసు వ్యవహారానికి సంబంధించి ఏదైతే పెద్ద ఎత్తున స్కామ్ అనేది జరిగిందో దాంట్లో దాదాపు 8 మందిని అదుపులోకి తీసుకొని ఈడీ అధికారులు కోర్టులో హాజరుపరిచారు. వారందరికీ కూడా రిమాండ్ విధించారు. అయితే ఈ కేసు వ్యవహారానికి సంబంధించి ఈ దర్యాప్తు అవుతున్న క్రమంలో ఒక్కసారిగా ఇది స్తబ్దుగా మారింది. ఈ కేసును వెంటనే త్వరితగతిన పూర్తి చేయాలని అటు సుప్రీంకోర్టులో అనేక పిటిషన్లు నమోదు కావడం జరిగింది. ఇటు దీనిపైన సుప్రీంకోర్టు విచారణ చేపట్టిన తర్వాత ఈ కేసును 6 నెలల్లో విచారణ పూర్తి చేయాలని చెప్పేసి దర్యాప్తు సంస్థకి ఈ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఏడాదిగా సాగుతున్న కేసులో ఇంకా ఎలాంటి కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఎవరెవరిని విచారణ చేశారు, వారికి సంబంధించిన స్టేట్మెంట్లు ఏ విధంగా స్టేట్మెంట్ రికార్డ్ చేయడం అయింది, అలాగే ఈ కేసు వ్యవహారానికి సంబంధించిన ఏవైతే ఛార్జ్ షీట్లు పెండింగ్ గా ఉన్నాయో వాటన్నింటినీ కూడా వెంటనే కోర్టుకు సమర్పించి కేసును వీలైనంత త్వరగా పూర్తి చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిందని తెలియడంతో ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారందరికీ మరోసారి భయం వెంటాడుతున్నాం.
Right, thank you Krishna.